మనం ఇక్కడ బోరు చేత్తో వేయడం జరిగింది. అయితే ఎట్లా వేసిర్రు, దీని ప్రాసెస్ ఏందో దాని గురించి వివరంగా చెప్పుర్రి. మీ అలా పెద్ద మనిషి వాళ్ళు, ఎక్స్పీరియన్స్ ఉన్న మనిషి చెప్పు.
మా ఓనర్ ఈయన
ఏమన్నారు?
అవునా?
ఆర్ఏ నర్సింగ్, ఉన్సా రామ్నగర్లో ఉంటాడు ఆయన.
ఆర్ఏ నర్సింగ్.
స్టార్టింగ్ ఈ బుట్టతోని కోస్తాం, కోయడం జరుగుతుంది. ఒక 30-35 ఫీట్ల దాకా వాటర్ ఏడ దాకా జరుగుతుందో అంత దాకా కోస్తాం. ఆ నుంచి మన కేసింగ్ తీస్తాం.
కేసింగ్ దించామండి. ఇగో ఇక్కడ కేసింగ్,
కేసింగ్తోని మెయిన్ ఇగో ప్రాబ్లం ఇది బంపర్, ఇగో అది
ఇది
ఈ బంపర్
బంపర్
దానికి ఎడల్ బంపర్ సైలెన్సర్.
మెయిన్ అది పని.
ఎక్కడెక్కడ ఉసుక అంటే అక్కడక్కడ
ఎక్కడెక్కడ ఇసుక ఉంటుందో దాంతో బంపర్తో కొడితే మన ఇసుక అనేది పైకి వస్తుంది. ఈ కేసింగ్ అనేది లోపల దిగుతుంది.
అంటే ఇప్పుడు కేసింగ్ ఇది మీ చేత్తో దించేసింది ఇది.
మా చేతితో చేసినాం,
చేత్తోనే కదా. ఇప్పుడు నువ్వు చూడలేదా?
అంటే ఇప్పుడు మోటార్ మేము చూసినాం కానీ మోటార్లు ఇప్పుడు టెక్నాలజీ వచ్చింది మంచిగా,
టెక్నాలజీ లేదు, మేము చేతితో తీస్తాం మేము.
లేదు లేదు,
బోర్వెల్స్ అవి ఇవి వేస్తున్నారు కదా. ఇప్పుడు బోర్వెల్స్ కాకుండా ఇది ఓన్లీ మీ చేత్తో దించింది మొత్తం.
ఇది క్లాంప్, ఈ క్లాంప్ పెట్టి మీద ఇద్దరు కూర్చోండి,
ఇలా పెట్టి మీద మనిషి కూర్చుంటే ఇట్లా
ఇద్దరు ముగ్గురు
అది
కొడతా ఉంటారు.
కూర్చుంటారు దాంతో.
సైజ్ కొడుతుంటే ఆటోమేటిక్ లోపల దిగుతూ ఉంటుంది. ఇది పైన ఇసుక వస్తూ ఉంటుంది, ఈ కేసింగ్ లోపల దిగుతూ ఉంటుంది. మేము ఇక్కడే కాదు, మా తుఫ్రా నుంచి మన మెదకు, మన
ఉసుక ఎట్లా వస్తే అట్లా పోతుంది అన్న.
తుప్రా నుంచి పోచంపాడు దాకా.
పోచంపాడు దాకా.
పోచంపాడు దాకా అన్ని ఏరియాలు తిరుగుతాం మేము.
ఎక్కడ వస్తే అక్కడ పోతాం.
ఇసుక ఎక్కడ ఉంటే అక్కడ దాకా తిరుగుతాం మేము.
అంటే ఓన్లీ ఇప్పుడు మీ వర్క్ ఏంటంటే ప్రొఫెషనల్గా చేత్తో దించడం మీ పని.
కింద అవును, ఏం లేదు, అది మోటార్
ఇప్పుడు మోటార్లు ఇవి అన్నీ ఏం అవసరం లేదు.
చేసే పని కాక చేసే పని హలో చేసే పని కాకపోతే ఆటో లేబర్ తీసుకుంటాను.
ఎన్ని సంవత్సరాల నుంచి చేస్తున్నారు కాకి ఒకసారి ఫోన్.
ఫెయిల్ అయితే రూపాయి తీసుకునకుండా బోర్లు వేసుకుంటా తిరుగుతున్నాను. 30 సంవత్సరాల నుంచి ఈ పని చేస్తున్నాను. నా వెనకాల నా పిల్లలు చేయాలన్నట్టు మొత్తం ఇంటి గ్రూప్ తీసుకొని తిరుగుతున్నాను.
కాకా ఇది అయితే ఇప్పుడు మీరు వేస్తున్నారు కదా, ఇది ఎట్లా ఫీట్ ఎట్లా వేసే దానికి?
60 రూపాయలు, 60 రూపాయలు, 60 రూపాయలు.
60 రూపాయలు ఫీట్. 60 రూపాయలు ఫీట్.
ఫెయిల్ అయితే రూపాయి లేదు, లేదు,
ఫెయిల్ అయితే పైసలు తీసుకోరు.
తీసుకోరు,
లేబర్ ఛార్జీ మాత్రం,
ఆటో లేబర్.
ఆటో ఛార్జీ మీ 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 అంటే
లేబర్ ఛార్జ్.
లేబర్ కైకిలి.
రవాణా ఛార్జీ వ్యవస్థ మాత్రమే తీసుకుంటారు, అంతేనా?
అవును,
అంటే ఫెయిల్ అయింది అనుకో, ఒకవేళ నీళ్ళు పడకపోతే డబ్బులు తీసుకోరు,
ఏం లేదు, తీసుకో.
డబ్బులు తీసుకో
తీసుకోకుండానే ఇక ఫ్రీగా ఇస్తారు. ఒక నీళ్ళు పడితే
లేబర్ ఛార్జీ, ఆటో ఛార్జీ
ఖాళీ
ఈ అక్కడ కనిపిస్తున్నది కూడా మీరే వేసిర్రు అని చెప్పిర్రు.
మేము వేసింది అది ఇంతకు వేసిపోయినామా?
అక్కడ కనిపిస్తున్న బోరు అది మీ చేత్తోనే వేసిందేనా?
అవునవును,
అది హ్యాండ్తో చేత్తోనే వేసిందేనా?
దీంతో వేసాం.
చేతితో వేసిన బోరే.
అది ఇంతకుముందు గతంలో.
ఇంతకుముందు ఒక 2 నెలల కింద వేసిందే బోర్ అది ఎండాకాలంలో.
అది సొంతంగా ప్రాపర్గా వచ్చేసి వీళ్ళది.
ఉంసారమైన.